ఇక ఇవాల్టి నుంచి సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్రకు శ్రీకారం చుట్టనున్నారు. ఇరవై ఒక్క రోజుల పాటు ఈ యాత్ర కొనసాగనుంది. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు జరగనుంది. పార్టీ శ్రేణులను ఎన్నికలకు సన్నద్ధం చేస్తూ సిద్ధం సభలు నిర్వహించిన నాలుగు పార్లమెంటు నియోజకవర్గాలు మినహా మిగతా పార్లమెంటు స్థానాల పరిధిలో బస్సు యాత్రను నిర్వహించనున్నారు. సాయంత్రం ఆయా పార్లమెంటు నియోజకవర్గాల పరిధిలో నిర్వహించే బహిరంగ సభల్లో పాల్గొని ప్రసంగిస్తారు. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి మధు అందిస్తారు.
ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో సీఎం జగన్మోహన్ రెడ్డి మరో సంకల్ప యాత్రకి శ్రీకారం చుట్టినట్టు తెలుస్తుంది. మేమంతా సిద్ధం పేరుతో యాత్ర చేపట్టనున్నారు. రేపటి నుంచి మేమంతా సిద్ధం అనే పేరుతో యాత్ర చేపట్టనున్నారు. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు ప్రజా సంకల్ప యాత్ర ఏ విధంగా చేపట్టారో అదే విధంగా ప్రజా సంకల్ప యాత్ర చేపట్టి రాష్ట్రంలోని ప్రజలు అందరి దగ్గరికి అంతకు చేరే విధంగా ప్రజా సంకల్ప యాత్ర చేపట్టిన విధంగానే ఈసారి కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భాగంగానే ప్రజల దగ్గరికి ఇంకా ఇంకా ప్రజలతో మమేకమయ్యే విధంగా, ప్రజల దగ్గరికి చేరే విధంగా ప్రజ మేమంతా సిద్ధం యాత్రను ఏర్పాటు చేసుకున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ వైసీపీ నేతలు ఇప్పటికే రాష్ట్ర రాష్ట్రంలో ఇరవై ఒక్కలో పార్లమెంటు స్థానాల్లో ఈ మేమంతా సిద్ధం మేమంతా సిద్ధం అనే సభలు ఏర్పాటు చేశారు. అక్కడ ఇక్కడ అయితే రేపు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రత్యేక విమానంలో గన్నవరం నుండి కడపకు చేరుకొని అక్కడి నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో పులివెందుల ఇడుపులపాయకి చేరుకొని ఇక్కడ ప్రత్యేక ప్రార్థనలు చేసి ఇక్కడ పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకి ఇక్కడ నుంచి బయలుదేరి రోడ్డు మార్గం ద్వారా ప్రొద్దుటూరులో ఏర్పాటు చేసిన మేమంతా సిద్ధం సభలో పాల్గొనున్న సీఎం జగన్ అయితే అది రేపటి రోజు సాయంత్రం వరకు మేమంతా సిద్ధం సభలో పాల్గొని అనంతరం అక్కడి నుంచి నంద్యాల జిల్లాలోని ఆళ్లగడ్డకు వెళ్ళి మేమంతా సిద్ధం సభ ఏర్పాటు చేసి ఆ సభలో పాల్గొని అదే రోజు అక్కడే అదే నైట్ అక్కడ బస్సు చేయనున్నట్లు తెలుస్తుంది. అయితే మేమంతా సిద్ధం సభకు పాల్గొనేదానికి బస్సు రెడీ చేశారు. ఆ బస్సులో బస్సులో జగన్మోహన్ రెడ్డితో సహా జగన్మోహన్ రెడ్డితో పాటు మరో పది మంది కూర్చునే విధంగా బస్సును ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఏర్పాటు చేసినట్టు వైసీపీ నేతలు తెలుస్తుంది. అయితే ఈ బస్సు యాత్రతో మరింత రాష్ట్రంలో మరి ప్రజలకు మరింత దగ్గరయ్యి అత ఈ ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు తెలియ తెలియజేసే విధంగా పెరుగు ప్రజలకు వివరించే విధంగా తెలుస్తుంది. అయితే ఏది ఏమైనా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడతాదా లేదా అనేది మరికొద్ది రోజులు వేచి చూడాల్సి ఉంటుంది. కెమెరా పర్సన్ సుదర్శన్తో మధు, bigtv, ఇడుపులపాయ నుండి.